హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు చాలా శక్తివంతమైన, సౌమ్యదాయకమైన మరియు ప్రభావవంతమైన బగలాముఖి యొక్క వింశతి అక్షర మహామంత్రం అనగా ఇరవై అక్షరముల మహామంత్రం అని చెప్పబడుతుంది. కానీ దీనిలో ఇరవై రెండు అక్షరములు ఉంటాయి. పనిలో విజయములకు, శత్రువుల నుండి రక్షణకు, మానసిక ప్రశాంతతకు, ఆత్మవిశ్వాసం పెరిగేందుకు, కోరిన కోరికలు నెరవేరేందుకు, ప్రతికూల పరిస్థితుల నుండి విముక్తి కలిగించేందుకు, స్త్రీయ రక్షణకు అనగా శారీరక మానసిక రక్షణకు, శాంతి మరియు ప్రశాంతతకు, ఆరోగ్యము కలుగుటకు, నిర్ణయాత్మకమైన నిర్ణయములు తీసుకునేందుకు మరియు తక్కువ సమయంలో ఎక్కువ ఫలితములు పొందేందుకు, శ్రేయస్సు సంబంధ బాంధవ్యాలలో సంఘంలో పెరిగేందుకు, ఆర్థిక వృద్ధికి. అయితే ఈ సాధన ఎలా చేయాలన్నది మనం ఇంతకు ముందే చాలా వరకు బగలాముఖి యొక్క ఉపాసనలు చెప్పి ఉన్నాం. అవి కాస్త వినండి, అవగాహన పెంచుకోండి. ఆ నియమములన్నీ వర్తిస్తాయి. ప్రతి ప్రసంగంలో అవన్నీ చెప్పి ప్రసంగం పెద్దది చేయడం అవసరం లేదు. చేయాలనుకునే వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్లో ఉండే బగలాముఖి యొక్క ప్రసంగములన్నీ వింటే అవగాహన పెరుగుతుంది. శక్తిమయం జగత్ అనే ప్లేలిస్ట్ లో ఆ ప్రసంగాలన్నీ ఉన్నాయి. మీరు డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది. మీ అవసరమైనవన్నీ విని తర్వాత జపములకు ఉపక్రమించండి. బగలాముఖి దేవత పూర్తి సౌమ్య దేవత మరియు శాకాహార దేవత. ఈమె యొక్క ప్రసాదము త్రిమధువులు కాబట్టి తీయని పదార్థములు ప్రసాదం నివేదన చేస్తూ పసుపు రంగన్న, పసుపు అన్న ఈమెకు చాలా ప్రీతికరము. వాటిని వినియోగిస్తూ తొలి సంధ్య మరుసంధ్య శక్తి కొలది పూజిస్తూ ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఇప్పుడు మంత్రము ఓం హ్రీం బగలాముఖే సర్వ కార్య సిద్ధి దేహి దేహి హ్లీం ముఖే స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం బగలాముఖే సర్వ కార్య సిద్ధి దేహి దేహి హ్లీం ముఖే స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం బగలాముఖే సర్వ కార్య సిద్ధి దేహి దేహి హ్లీం ముఖే స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము చాలా శక్తివంతమైనది, చాలా ప్రభావవంతమైనది. ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము ఇరవై రెండు రోజులు రోజుకి పదకొండు మాలలు చొప్పున జపం చేసి తమ కార్యములను నెరవేర్చుకోవచ్చు. ఇదే మంత్రము ఇరవై రెండు రోజులు రోజుకి పదకొండు మాలలు జపం చేసి యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన్న భోజనం ఇచ్చి ఇదే మంత్రముతో సర్వ శత్రు వినాశనము, సర్వత్రా విజయములు చేకూర్చుకోవచ్చు, సర్వకార్య సిద్ధి చేసుకోవచ్చు. ఇదే దేవతతో ఇదే మంత్రముతో ఆజీవనం రక్షణ పొందాలన్నా లేక ఇదే దేవతను పీఠదేవతగా ప్రతిష్ఠించుకొని మనం సర్వము సిద్ధింప చేసుకోవాలన్నా మంత్రమును లక్ష జపం పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. లక్ష జపం చేయాలనుకునే వాళ్ళు లేక ఇదే దేవతను పీఠ దేవతగా ఉంచుకోవాలనుకునే వాళ్ళు మమ్మల్ని ప్రత్యక్షంగా సంప్రదించి జాతక పరిహార యజ్ఞము చేయించుకొని, యంత్రము చేయించుకొని, అష్టదిగ్బంధన మరియు దేహ సంరక్షణ చేయించుకొని ఆ యంత్రమును నిరంతరము పూజిస్తూ జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఆ జీవనం మనకు రక్షణగా ఉండగలదు. ప్రతి ప్రతిరోజు లేచిన వెంటనే ఆమెనే పూజిస్తూ ఎక్కడికైనా వెళ్ళాలి అనే బంధన నుండి బయటపడగలం. మనకు వీలైనప్పుడు పూజ చేయించుకోవచ్చు. అంటే ఈ విధులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత మనకు వీలైన రోజు పూజించవచ్చు, లేని ఎడల మన పనులు మనం చూసుకోవచ్చు. కానీ దేవత మనలను ఎప్పుడూ రక్షిస్తూనే ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇది ఒక ఇన్సూరెన్స్ లాంటిది. ఇన్సూరెన్స్ ప్రీమియంలన్నీ కట్టేసిన తర్వాత జీవితాంతం ఎలాగైతే ఇన్సూరెన్స్ స్కీమ్ లో ఉండేవన్నీ మనకు వర్తిస్తాయో అదే ప్రకారంగా ఈ దేవత కూడా ఆజీవనం మనకు రక్షణ కల్పించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఎనలేని భోగములతో సుఖశాంతులతో ఎటువంటి భయములు లేకుండా వర్ధిల్లగలరని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితం మనమే సరిచేసుకోవడంతో పాటు పది మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో మనకంటూ ఒక గుర్తింపు ఉండాలని కోరుకుంటూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.